అందరికీ శనార్థులు ఉండాలే మళ్ళా మీ దీవెనార్థులు. ఆగు భాగ్యలక్ష్మి, ఇన్ని దినాలు ఏడికి పోతివి, అసలు అగుపియలేవంటారా? ఏం చెప్పాలే, మోంతా తుఫాన్లా మునుగుతే వరంగల్ వరదలల్ల తేలిన నా ముచ్చట వెనక సిరిగ్గాని ముందుగాలైతే నెత్తిగీతలు.
చూడాలే ఓరుగల్లులా చూడసక్కని కొత్త బస్టాండ్ గుంత చెరువు లెక్క అయ్యిందని పరిశాన్ అవుతున్నారు అంతా. ఆంధ్రకు లైను కడుతున్న కంపెనీలు, ఫుల్ ఖుషి అవుతున్న నిరుద్యోగులు. కబ్జా భూమిని బయట పెట్టిన చిన్న సీఎం, మురిసిపోతున్న అడవి వనం. పాసుంటేనే కావాలంట పయాణం, మహేష్ బాబు ఫ్యాన్స్ దిక్కెళ్ళి రాజమౌళికి పట్టిన భయం.
అడవే కదా, అల్కగా కబ్జా చేయొచ్చు, మెల్లగా మంచి ముహూర్తం చూసి రికార్డులా పేరెక్కించుకోవచ్చు అంటే నడవదు. వెనకటి రోజులు వేరు, గిప్పుడు రోజులు వేరు. అప్పట్ల లీడర్లు వేరు, గిప్పట్ల లీడర్లు వేరు. కబ్జాలు ఏస్టోళ్ళ కాపలాలు పలిగేటట్టు నడుము కట్టిండు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు.
అడవి అంటే అందరిది, అడవి సంపద మీద అందరికీ సమాన హక్కులు ఉంటాయి. గంతేగాని కాంతార సినిమా లెక్క అడవినంతా కబ్జా చేస్తామంటే కుదరదు. మళ్ళా అడవిని అమ్మ లెక్క కాపాడాలని చెప్పి గియ్యాల మంగళంపేట అడవి భూమిని గాలి మోటార్ల తిరిగి చూసిండు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. చూసిండ్రు కదా పచ్చని అడవి గుండెల మీద కబ్జా చేసి కడిళ్ళు ఎట్లా వాతిండ్రో. ఎట్లయినా కబ్జా చేసిన వాళ్ళను అస్సలు ఇడవద్దు. చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు khatarnak వార్నింగ్ ఇచ్చిండు. మళ్ళా గట్లనే గల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అడవి ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు.
మాజీ అడవి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సారుకు మంగళంపేట అడవి భూమిని కబ్జా చేసిన దాంతోని సంబంధం ఉన్నట్టు చాలా మంది పబ్లిక్ అనుకుంటున్నారు. మళ్ళా ఎట్లయినా విచారణ చేస్తారు కాబట్టి ఏం తెలుతుందో చూడాలి. అయినా అడవికి పెద్దన్న లెక్క అడవి సంపదను మస్తు కాపాడుతున్నాడు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు.
మనిషికో మాట గొడ్డుకొక దెబ్బ, ముళ్ళును ముళ్ళులతోనే తీయాలి అన్నట్టు వరంగల్ పువ్వు పార్టీ లీడర్లు ఒక వెరైటీ నిరసన తెలిపిండ్రబ్బా. గా నిరసన చూస్తే ఓ షట్ నాకెందుకు గీ ఆలోచన రాలేదని అవతల పార్టోళ్ళు చేతులు విసుక్కుంటారబ్బా. గంత పెద్ద ముచ్చటనా గా పువ్వు పార్టీ లీడర్లు గంత వెరైటీ నిరసన చేసినా అని అనుకుంటుర్రా ఏంది? అయ్యో సూడుర్రి, అసలు ముచ్చట మీకే అర్థమైద్ది.
పువ్వు పార్టీ లీడర్ల నిరసన చిత్రాలు అని ఒక సినిమా తీస్తే 100 కోట్లు కొట్టుడు పక్కా. మరి గా తీరులో నిరసన తెలిపిండ్రు. ఓరుగల్లులా కొత్త బస్టాండు కోసం కారు పార్టీ ఏలువాడులా గుంత తీస్తే గిట్లా స్విమ్మింగ్ పూల్ లెక్క అయ్యింది మళ్ళా. ఓరుగల్లు పార్టీ లీడర్లకు గీ గుంతను చూసి ఏక్ నెంబర్ ఆలోచన వచ్చింది. గీ గుంతల నీళ్లున్నాయి కదా అని చెప్పి గిట్లా బోట్లేసుకొని అటు ఇటు తిరిగిండ్రు, నిరసన కూడా తెలిపిండ్రు. గిట్లా సంద్రంలో బోటింగ్ చేసినట్టు చేసి సీఎం రేవంత్ సారుకు, మాజీ సీఎం కేసీఆర్ సారుకు బోటింగ్ ఫ్రీ అని చెప్పి గిట్లా ఎక్కిరిచ్చినట్టు ఏమో సూపర్ మాట్లాడిండు గీ అన్న.
భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో వరంగల్లో పడవ ప్రయాణం తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పడవ ప్రయాణం ఏంటి అని మీరు ఆలోచన ఉండవచ్చు. గత 10 సంవత్సరాలు telangana రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ గారి నాయకత్వంలో నన్నపనేని నరేందర్ గారు బస్టాండ్ను ఎయిర్పోర్ట్ మాదిరిగా నిర్మిస్తానని చెప్పేసి కూలగొట్టారు. వాళ్ళు కూలగొట్టి బస్టాండ్ నిర్మించట్లేదు, వాళ్ళు ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏవి కూడా అందుబాటులోకి తీసుకురావట్లేదని ఈ ప్రజలందరూ కూడా ఉమ్మడి జిల్లా 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపిస్తే ఇక్కడ నుంచి తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొండా సురేఖ దాకా 2 సంవత్సరాల కాలం పూర్తి అవుతున్నా కూడా ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. ఆ కూలగొట్టిన బస్టాండ్ని ఈరోజు స్విమ్మింగ్ పూల్ చెరువులాగా మారిపోయింది. మరి ఇలా మన గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తులన్నీ నిరుపయోగం అవుతున్నాయని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా దీంట్లో పడవ ప్రయాణం, ఎందుకంటే ఆర్థికంగా ఏం లేని బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఉచిత ప్రయాణాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు పడవ ప్రయాణాన్ని మేము ఈరోజు ప్రారంభించి నిరసన తెలియజేయడం జరుగుతుంది.
ఓరుగల్లు పువ్వు పార్టీ లీడర్ల వెరైటీ నిరసన గిట్లుంటే జవహర్ నగర్ల పువ్వు పార్టీ లీడర్లు వద్దన్న గిట్ల రోడ్ల మీద వండుకొని నిరసన తెలిపిండ్రు. అగో ముద్దుగున్నది కదా గిల పోరాటం. గింతకి గిల పోరాటం ఎందుకు అనుకుంటున్నారు? గతంలో సెత్తలారీలు తిరగొద్దని తీర్మానం చేసిన తీర్మానం లెక్క చేయకుండా సెత్తలారీలు తిరుగుతున్నాయంట. పబ్లిక్కు మస్తు ఇబ్బంది పడుతున్నారంట. అందుకే గిట్లా దండుగట్టి ధర్నా చేస్తున్నారు.
మేమైతే బీజేపీ పార్టీ నుంచి జవహర్ ప్రజల ఆరోగ్యం ముఖ్యం. మొన్న మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో బండి ఎక్కిస్తున్నారు మా మీద. ఇవాళ ఇప్పుడు కూడా మాట్లాడితే తీరి బండి ఎడికైతే అనుకుంటున్నారు. మేము ఈయన కూర్చున్నాం. జవహర్ ప్రజలు, యువత, కుల సంఘాలు మీరందరూ దీనిపై స్పందించాలి. మా బీజేపీ పార్టీ ప్రజల కోసం పోరాటం చేస్తుంది, మా కోసం కాదు. మా ప్రాణాలు పోయినా పర్లే, ప్రజల ఆరోగ్యాలు ముఖ్యం. మా రోడ్లు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, చెత్త బండ్లు పోతే దాని వెనుక పోలేక నరకం అనుభవిస్తుంటే వాళ్ళకి అర్థమైతలేదు. మేము లోకలు, మేము అట్నే వస్తామని చెప్తున్నారు. ఇగో చెత్త బండ్లు మేము కూర్చున్నాం, మా ప్రాణాలు పోయినా పర్లే జవహర్ నగర్ నుంచి చెత్త బండ్లు పోనీయం. దయచేసి యువత మీరేం చేస్తుర్రు, కుల సంఘాలు ఏం చేస్తుర్రు, ఇక్కడ ఉన్న పార్టీలు ఏం చేస్తుర్రు? మీరు రాజకీయం చేయడం కాదు, ప్రజల కోసం రండి రోడ్డు మీదకి. ఎన్నిసార్లు కొట్లాడా, ఎన్ని కేసులు వేసుకోవాలి. మా మీదకి బ్రేకులు లేకుండా బండి ఎక్కిస్తారంట, ఎక్కి చూద్దాం. మా ప్రాణాలు పోతే ప్రజల ప్రాణాలు కాపాడుకుంటామా మేము నిర్ణయించుకుంటాం.
అన్న డిమాండ్ ఏందో గాని గిప్పుడు గీ వెరైటీ నిరసనలు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయి.
లీడర్ అంటే ఆపద ఉంది అంటే తమ్మి అనాలి. మనకు కష్టం వస్తే గాళ్లకు దుఃఖం రావాలి, మనకు పానం సుస్తైతే గాళ్లకు జ్వరం రావాలి. హా, చెప్పిన కాడికి సాలు గాని అయినా గీ రోజులల్లా గసొంటి లీడరు ఏడున్నారు అని అనుకుంటుర్రా? మీరు గట్లా అనుకున్నట్లా తప్పులేదు కానీ ఒక్క లీడర్ ఉన్నాడు అబ్బా, సర్కారు నుండే సచ్చేదాకా యాది ఉండేటట్టు సాయం చేసిండు.
సర్కార్కెళ్ళి బువ్వ పెట్టినమా చదువు చెప్పినమా అన్నట్టు కాకుండా చదువుకునే పిల్లలకు ఆపదొస్తే ముంగలుండి ఆదుకుంటామని హిమ్మతిచ్చిండు హాస్టళ్ల మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సారు.
ఇక్కడ కూడా మేము 1% మీకు ఇబ్బంది కాకుండా మీ కొడుకుని కాపాడాలని చూస్తున్నాం. వాళ్ళు డాక్టర్లు కూడా 100% ప్రయత్నం చేస్తున్నారు. ఇక దేశంలో ఇంతకంటే గొప్ప ట్రీట్మెంట్ ఎక్కడ లేదు, అయినా చేపిస్తున్నాం. ఎందుకంటే మీ కొడుకు మా కొడుకు, అది మేము కష్టపడుతున్నాం. ధైర్యం ఉండాలి. బాబు ధైర్యం చెప్పాలి. కలిసినప్పుడు ఏం కాదు, మంచిగా అయిపోతుంది, మంచిగా అయిపోతుంది. సైకలాజికల్గా భయం ఫియర్గా మాట్లాడాలి. ఏమైనా మంచిగా అయిపోతుంది బిడ్డ, ఏం కాదు, మంచిగా ఉంటావు, మంచిగా అయిపోతుంది అని చెప్పాలి. టెన్షన్ కాకుండా ఆరోగ్యం.
జగిత్యాల జిల్లా దారు హాస్టల్ల బట్టలారేనిక పోతే పిడుగు పడితే విద్యార్థి ఇమేష్కు మస్తు గాయాలైనాయి. ఎంబడే మంత్రి సారు ఫోన్ కొట్టి పెద్ద ప్రైవేట్ దవాఖానకు తీసుకుపోమని ఆర్డర్ వేసిండు. మరి పెద్ద ప్రైవేట్ దవాఖానకు తీసుకపోతే బిల్లు ఎంత అయ్యిందనుకుంటున్నారు? 18 లక్షల రూపాయలు అయినాయి. ఎంబడే హాస్టళ్ల మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సారు మొత్తం పైసలు సర్కార్ దిక్కెళ్ళి సాయం చేసిండు. గంత పెద్ద సాయం చేసుడుతోని రెక్కాడితే గాని డొక్కాడని ఇమేష్ తల్లిదండ్రులు మస్తు సంతోషపడ్డారు. సర్కార్ దిక్కెళ్ళి సాయం చేసినందుకు శనార్థి కూడా వలికిండ్రు.
నా కొడుకు 23 అక్టోబర్ 23 నాడు ఇన్సిడెంట్ జరిగింది. పిడుగుపాటు, మరి అది ఎలక్ట్రిషన్ షార్ట్ సర్క్యూట్తో ఎట్లయింది సార్ నాకు చూడలేదు. పిడుగుపాటు అని వచ్చేసింది సార్. సార్ దానివల్ల పూర్తిగా 65% బాడీ అదైపోయింది, బర్న్ అయింది సార్. తర్వాత తదుపరి అనుసరణ డిఎస్డిఓ రాజ్ కుమార్ సార్ స్పందించి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళింది సార్. అక్కడ నుండి సార్ అడ్లూరు లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసి మెరుగైన వైద్యం కొరకు కరీంనగర్ తీసుకెళ్ళింది సార్. అక్కడ డాక్టర్లు అక్కడ నుండి వాళ్ళ సలహా సూచనల మేరకు ఇక్కడ కాదు యశోదకు అడ్మిట్ రాయండి అని అడ్మిట్ అక్కడనే అడ్మిట్ చేయండి అని అక్కడికి అనేసరికి సార్ వెంటనే అడ్లూరు లక్ష్మణ్ సార్ స్పందించి ఎంత ఖర్చు అయినా కానీ అబ్బాయి బాగుండాలని హైదరాబాద్ యశోద హాస్పిటల్కు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది సార్. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా కొడుకు ఈరోజు నిలబడంటే Raj Kumar sir, SD development sir, Adlu Laxman sir నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం.
మేము కరీంనగర్లో 3 హాస్పిటల్ తిరిగినా అని పట్టలేరు. హైదరాబాద్లో యశోద హాస్పిటల్కు రాజకుమార్ సార్ తోలుకొని వచ్చిండు. ఆయన కూడా ఆ వడ్లూరు లక్ష్మణ్ సార్కు ఇన్ఫార్మ్ చేసిండు. అందరూ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మాకు సహకారం చేసిర్రు సార్. ఈ యశోద హాస్పిటల్లో 18 లక్షలు ఖర్చు అయింది, అది పెట్టుకున్నారు. ఇంకొకటి స్కిన్ గురించి ఉంది 21 డేస్కు. ఆ స్కిన్ గురించి కూడా ఆపరేషన్ చేయించాలని మేము కోరుకుంటున్నాం సార్.
100కు 3 సీరలంటే మా అక్కలు ఎట్లా చూస్తారో, పిరి పెట్రోల్ అంటే మా అన్నలు పెట్రోల్ బంకుకు ఎట్లా లైన్లు కడతారో, ఒక ఫేమస్ హీరో మన గల్లీలో అడుగు పెడితే మనందరి సూపు ఎట్లయితుంటుందో, ఇప్పుడు దేశంలో ఉన్న పబ్లిక్ సూపు మొత్తం ఆంధ్ర రాష్ట్రం మీదనే ఉన్నదోల్లా. ఇంటికి ఒక నౌకరిచ్చేటట్టు అందరూ మెచ్చేటట్టు కూటమి సర్కారు గిట్లా కోషిష్ ఎత్తుంది.
ఏ ఎక్కడిది, ఆంధ్రను ఎట్లయినా అభివృద్ధి చేయాలి, దేశంలోనే నెంబర్ 1గా నిలబెట్టాలని కూటమి సర్కారు మస్తు కోషిష్ చేస్తున్నది. రోజుకొక పెద్ద పెద్ద కంపెనీలతోని ముచ్చట పెడుతున్నది. ఆంధ్రాలో కంపెనీలు పెట్టేటట్టు చూస్తున్నారు, మస్తు కష్టపడుతున్నారు. గీ ఎల్లా యూరప్ దేశపోళ్ళు ఆంధ్రలో అడుగు పెట్టిండ్రు. మీకు ఏం కావాలన్నా, సర్కారు నుండి ఏం సాయం కావాలన్నా మేము తప్పకుండా చేస్తామని సీఎం చంద్రాలు సారు మస్తు హిమ్మత్ ఇచ్చిండు. గంతేకాదుల్లో గా యూరప్ దేశం మనుషులల్లా ఒక పెద్ద మనిషి మీ ఆంధ్రలోనే కంపెనీ ఎందుకు పెట్టాలంటే సీఎం సారు గిట్ల సమాధానం ఇచ్చిండు.
You know, Maharashtra, Delhi, Tamil Nadu, where there are already clusters of Italian companies. What would you say to them to convince to come to Andhra Pradesh rather than in already experienced?
Thank you, Your Excellency. We are in a cooperative federalism. States has to compete each other. This is not new for me. Even earlier I used to compete. Once Bangalore was IT capital for India. Then I used to compete to get it to Hyderabad. Now Hyderabad is better rated than Bangalore because of competition. In Davos also we used to compete.
అగో ఇన్నరు కదా, ఒకప్పుడు బెంగుళూరు నెంబర్ 1గా ఉండే. నేను హైదరాబాద్లో ఏలుబడి చేస్తుంటే ఎట్లయినా హైదరాబాద్ను నెంబర్ 1 చేయాలని చెప్పి ఐటీలోనే నెంబర్ 1 చేసి చూపించిన. రేపు కూడా ఆంధ్ర అన్ని దేశాలతోనే పోటీ పడుతుంది అని చెప్పబట్టే. సీఎం చంద్రాలు సారు గీ తీరులా కష్టపడుతున్నాడంటే పక్క ఆంధ్రలో అందరికీ నౌకరీలు వచ్చినట్టే. ఇక సీఎం చంద్రాలు సారు ముచ్చట గిట్లుంటే గీ అల్ల మంత్రి లోకేశం సారు IT కంపెనీలకు గిట్ల భూమి పూజ చేసిండు.
గిట్లా మురుసుకుట IT కంపెనీలకు భూమి పూజ చేసినాక మరి ఏమంటున్నాడో ఇనుండ్రి.
Port-led economy is going to get developed in the East-West Godavari districts. And coming to North Andhra, all of you know, Pharma Hub, Chemical Hub. We have already medical devices manufacturing hub here. Now the data city, IT hub. We are building one steel city. Soon you will hear the second steel city is going to come here in Vizianagaram district. So as a government, we are close to building 20 clusters across various sectors where we believe in vertical and horizontal integration, a tight-knit ecosystems that will ensure that your businesses here not only succeed but also thrive.
అగో ఇన్నారు కదా, ఆంధ్ర మొత్తంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలను ఒక్కొక్క రకంగా అభివృద్ధి చేస్తున్నాం అన్నబట్టే. చూడాలనుల్లో గిప్పుడే గీ తీర్లు ఉరుకుతున్నది మళ్ళీ ఆంధ్ర. ముందు ముందు ఇంకెన్ని కంపెనీలు వస్తాయో ఏమో.
ఇల్లు కట్టాలన్నా పెళ్లి వేయాలన్నా యువరం ఉండాలని అన్నారు వెనకటికి పెద్దలు. కానీ ఇప్పుడు ఇల్లు అమ్మనీకి కూడా యువరం ఉండాలుల్లా. మనం ఇల్లు అమ్మితే చుట్టాలకో లేకుంటే ఊర్ల పెద్ద మనిషికో అమ్ముతాం. కానీ ఒక అక్క అగ్వల ఇల్లెందుకు అమ్మాలే అని ఏక్ నెంబర్ ఆలోచన చేసిందుల్లా.
అగో గీ సిట్టీలు గీ అక్కల సిత్రాలు జూత్తే వినాయకుని సెంద అడగనీకే కావచ్చు అనుకోగలరు. గట్లనుకుంటే పప్పుల కాలేసినట్టే. అక్క బాగా రాత్రిన్ బగళ్ళు సోచాయించి ఇల్లమ్మనికే లక్కీ డ్రా పత్రాలు కొట్టించింది. ఒక్కొక్క కూపన్ ధర 250 రూపాయలు. ఇట్లా 10,000 కూపన్లయినంక క్రిస్మస్ పండుగ దినం నాడు లక్కీ డ్రా ద్వారా విజేతని విశ్వం మొత్తం ఎరకయ్యేటట్టు ప్రకటించాలని అనుకున్నది.
అందరికీ నమస్కారం అండి. గౌరవ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. ఈ ఇల్లు తూర్పు ఫేస్ అండి, మేడం గారు వాళ్ళ ఇల్లు. ఫేసింగ్ వచ్చేసి 27.5 ఫేసింగ్, 44 లోతు, 130 గజాల ఇల్లు. లక్కీ డ్రా ద్వారా ఇల్లు అమ్మకానికి పెట్టడం జరిగిందండి. వినూతంగా ఆలోచించి మేడం గారు చాలా మంచి ఆలోచన అండి. వినూతంగా ఆలోచించారు. తక్కువ రేట్లో లక్కీ డ్రా ద్వారా ఇల్లుని స్వాధీనం చేసుకోవడానికి మంచి అవకాశం అండి. కూపన్ వచ్చేసి కూడా ఈచ్ వన్ వచ్చేసి 250 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ పెట్టారు. ఎక్కువ మందికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మేడం గారు మంచి ఆలోచన చేశారు. కావున ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని గ్రూప్ సభ్యులందరినీ కోరటం జరుగుతుంది.
మేడం గారు లక్కీ డ్రా కూడా ఇక్కడే అందరూ సమక్షంలో తీసి ఎవరికైతే వస్తుందో ఆ రోజే వాళ్ళకి వాళ్ళ డబ్బులతోనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. లింక్ డాక్యుమెంట్తో సహా కూడా మీకు చూపించడం జరుగుతుంది. కావున ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరు.
ఆ ఇన్నరు గదా, పెద్దల సమక్షంలా లక్కీ డ్రాను తీస్తారంట. గీ వీడియో ఖమ్మమంతా చక్కర్లు కొట్టి పోలీసుల పెద్దల దాకా పోయింది. ఎట్లయినా లాటరీ ఇదానం మన telangana రాష్ట్రంలో నిషిద్ధమయ్యే గాబట్టి అక్క మీద కేసు గట్టి అరెస్టు చేసి ఇంకొక పారి లక్కీ డ్రా అసొంటి కథలు పడొద్దని khatarnak వార్నింగ్ ఇచ్చిండ్రు. పాపం అక్క మస్తు ఖుషి పడ్డది, లక్కీ డ్రాతోని లక్కును చూసుకుందామని. ఆశంతా నిరాశ అయింది. గందుకే ముందు మురవద్దు, వెనక సిరికి ఏడవద్దు.
గా నడుమ ఒక టీచర్ చూసినాం, మంచిగా కాలు మీద కాలు వేసుకొని చిన్న పిల్లలతోని కాళ్ళు ఒత్తించుకుంటా ఆరాంసే అందరితోని ఫోన్ మాట్లాడుతుంది. గామెను చూసినాక అనిపించిందుల్లా ఉస్కూళ్ళల్లో టీచర్ అంటే గీమ లెక్క అస్సలు ఉండద్దని. కానీ నేను ఇప్పుడు చూసించే టీచర్ను చూస్తే అందరు టీచర్లు గీమ లెక్కనే ఉండాలి అంటారు.
మనం చిన్నగున్నప్పుడు సందమామను చూపించుకుంటా అమ్మ అన్నం ఎట్లా తినిపిస్తుండెనో గీ మేడం కూడా గట్లనే పిల్లలకు మంచిగా చదువులు చెప్తున్నది. అగో చూడుండ్రి, ఒక్కొక్క పాఠానికి ఒక్కొక్క తీర్ల చదువు చెప్పబట్టే. గీ మేడం పేరు అమలదాసు కావేరి, ఆంధ్ర మండపేట సర్కార్ బడిలో చదువు చెప్తున్నది. మళ్ళా మొదలు ఉస్కూల్లా ఒక్కరు గుట్ట ఉండకుండే మేడము చదువు చెప్పుడు షురూ చేసినాక గిప్పుడు 11 మందికి చేరింది. మళ్ళా గింత మంచిగా పిల్లలకు చదువు చెప్తున్నందుకు మంత్రి లోకేశం సారు మస్తు కాయిష్ చేసిండు గీ మేడంను. అగో పిల్లలు కూడా మస్తు హుషారున్నారు కదా, మరి మేడం లెక్క చదువు చెప్తే ప్రతి సర్కారు బడిలో మస్తు హుషారైతారు పిల్లలు. ఇప్పుడు గీ మేడంకు అందరు సలాం కొడుతున్నారు. గీ మేడం అసొంటి మేడం ప్రతి సర్కార్ బడులుంటే నిజంగా పేద పిల్లలు మస్తు బాగుపడతారు.
గియాల మీకోసం ఒక సినిమా ముచ్చట పట్టుకొచ్చిన జల్లి చూసేయుర్రి.
అందరికీ నమస్కారం. మన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం మీరందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. మన ఈవెంట్కున్న క్రేజ్ దృష్ట్యా, మనందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారు సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్కి రావాలి. అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను, ఇది ఓపెన్ ఈవెంట్, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ అలో చేస్తారు, అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు. No, don't believe all those kind of stuff. Physical passes అందజేయబడతాయి, అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి. 15వ తారీఖున Ramoji Film City main gate, Vijayawada highway మీద ఉన్న main gate, it's going to be closed. ఆ రోజు క్లోజ్ చేసేయబడుతుంది. సో మన ఈవెంట్కి ఎలా రావాలి అంటే, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు Ramoji Film City main gate కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి. ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది. అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్కి వస్తుంది. అలాగే ఎల్బీ నగర్, వనస్థలిపురం నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 11 దాటి ముందుకొచ్చి యూటర్న్ తీసుకొని సర్వీస్ రోడ్లోంచి సాంఘీ నగరం, సాంఘీ మీదుగా మన ఈవెంట్కి రావచ్చు. అండ్ గచ్చిబౌలి నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్లోంచి వచ్చి రైట్కి తీసుకుంటే సాంఘీ నుంచి మన ఈవెంట్కి వస్తారు. సో మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది. If you scan it, clear instructions videos ఉంటాయి. అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి, మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది. అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. If you download it, it will be very useful for you. ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కి లెఫ్ట్ తీసుకోండి, ఆర్ రైట్ తీసుకోండి, are U turn తీసుకోండి. ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్గా ఉంటాయి. మనందరి గ్రూపుల్లో ఒకడు ఉంటాడు, అరే నాకు షార్ట్ కట్ తెలుసురా, ఇలా వెళ్ళిపోదాం రా అని చెప్పి వాడు ఒకడు ఉంటాడు. వాళ్ళ మాత్రం మాట వినొద్దు. మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం. హ్యాపీగా క్లియర్గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేరుకుందాం. ఈవెంట్కి అక్కడి నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ. మన ఈవెంట్కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏవైతే ఉన్నాయో అవి 2 PM నుంచి మధ్యాహ్నం 2 నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి. సో మీరు ఎర్లీగా వస్తే పార్కింగ్ ప్లేస్లో మంచి స్పాట్స్ దొరుకుతాయి, ఈవెంట్లో మంచి సీట్స్ దొరుకుతాయి. 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఈసారి పోలీస్ వారు పర్మిషన్ ఇవ్వలేదు. So please stay at home and watch the event live on Jio Hotstar. రీసెంట్గా జరిగిన రకరకాల ఈవెంట్స్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నారు. కమిషనర్ గారు పర్సనల్గా చెప్పారు, ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా, ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ will be cancelled అని. వారు ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం, మనందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ని బ్రహ్మాండంగా చేసుకుందాం. Thank you. See you on 15th.
వార్తలు చూసిర్రు కదా. ఇగో ఇంకా మీతో ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పోయొద్దునా, ఉంటా మరి.